కరెన్సీ పై అంబేద్కర్ బొమ్మ ముద్రించాలని కోరుతూ ఈ నెల 25న నిర్వహించబోనున్న చలో ఢిల్లీ కార్యక్రమం పోస్టర్ను సమితి విజయవాడ అధ్యక్షులు త్రినాథ్, సాంస్కృతిక విభాగం జాతీయ కన్వీనర్ సంజీవ్తో కలిసి జర్రిపోతుల పరశురాం ఆవిష్కరించారు. గురువారం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కరెన్సీ పై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని కోరుతూ బహుజన యుద్ధనౌక డాక్టర్ ఏపూరి సోమన్న ఆధ్వర్యంలో వందలాది కళాకారులతో ఈ నెల 25న ఢిల్లీలో ధూమ్ధామ్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కరెన్సీ నోట్లపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటో ముద్రించాలని పాదయాత్ర, ప్రజా చైతన్య రథయాత్ర, జ్ఞాన యుద్ధ యాత్ర, ప్రజాపోరు యాత్ర, ఢిల్లీలో 19 సార్లు ధర్నా నిర్వహించడం జరిగిందన్నారు. 20వసారి వందలాది మంది కళాకారులతో ఢిల్లీలో ధూమ్ ధామ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. స్వదేశీ ఉద్యమం వల్ల మొదట ప్రపంచ యుద్ధం, సాయుధ పోరాటం వల్ల దేశంలో కోటి యాభై మంది చనిపోయారని, రూపాయి విలువ పడిపోయిందన్నారు. ఈ సమావేశంలో ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ గోకా త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు జేరిపోతుల పరశురాం, కరెన్సీ పై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షుని. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రెస్ క్లబ్లో కరెన్సీ పై అంబేద్కర్ ఫోటో సాధన సమితి విజయవాడ అధ్యక్షులు త్రినాథ్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్కు కరెన్సీ పై అంబేద్కర్ ఫోటో సాధన సమితి సంస్కృతి విభాగం జాతీయ కన్వీనరు సంజీవ గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, 2015 నుండి కరెన్సీ నోట్ల మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను ముద్రించాలని పాదయాత్ర, ప్రజా చైతన్య రథయాత్ర, జ్ఞానయుద్ధ యాత్ర, ప్రజాపోరు యాత్ర, ఢిల్లీలో 19 సార్లు ధర్నా నిర్వహించడం, అదేవిధంగా ఈసారి 20వసారి వందలాది కళాకారులచే ఢిల్లీలో ధూమ్ధామ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఎందుకోసం కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో ముద్రించాలి అన్నప్పుడు, ఈ దేశంలో మొట్టమొదట ప్రొవిన్షియల్ బ్యాంకు ఉండేది 3. స్వదేశీ ఉద్యమం వల్ల, మొదటి ప్రపంచ యుద్ధం వల్ల, జలియన్ వాలాబాగ్ సంఘటన వల్ల, సాయుధ పోరాటం వల్ల ఈ దేశంలో కోటి యాభై లక్షల మంది చనిపోవడం జరిగింది. ఈ నష్టం జరిగినప్పుడు రూపాయి విలువ పడిపోయింది. పడిపోయినటువంటి పరిస్థితులలో బ్రిటిష్ ప్రభుత్వం 1921లో ఇంపీరియల్ బ్యాంకును ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేస్తే విధులు నిర్వహించడంలోనే విఫలమైంది. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రూపాయి ధన సమస్య పరిష్కార మార్గం వంటి పుస్తకాన్ని రాసి హిల్టన్ యంగ్ కమిషన్కు, సైమన్ కమిషన్కు, రాయల్ కమిషన్కు ఇవ్వడం వల్ల 1935 ఏప్రిల్ 1వ తారీఖు నాడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డది అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల. అదేవిధంగా 1949లో బ్యాంకింగ్ రెగ్యులేషన్ చట్టాన్ని తీసుకొచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదేవిధంగా 1950 జనవరి 26వ తారీఖు నాడు, జనవరి 26వ తారీఖు నాడు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దాని సందర్భంగా భారత ప్రభుత్వ రంగ సంస్థలలో నాలుగు సింహాల బొమ్మను ఏమని చెప్పడం జరిగింది. ఏమని చెప్తే నాలుగు సింహాల బొమ్మ వేయడం జరిగింది కరెన్సీ నోట్ల మీద. అప్పటి నుండి ఏ బొమ్మ లేదు, కరెన్సీ నోట్ల మీద నాలుగు సింహాల బొమ్మనే ఉంది. తర్వాత క్రమంలో పార్లమెంటు బొమ్మ, జింక బొమ్మ, ఎద్దు బొమ్మ, ఏనుగు బొమ్మ, స్వర్ణ దేవాలయం ఈ యొక్క బొమ్మలు వేయడం జరిగింది. కానీ 1969లో గాంధీకి 100 సంవత్సరాలు నిండినాయని చెప్పి 5 రూపాయల మీద, 10 రూపాయల మీద ముద్రించడం జరిగింది. అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధం లేనటువంటి మోహన్ దాస్ కరంచంద్ గారి బొమ్మ 69లో 100 సంవత్సరాలు నిండి అని వేయడం జరిగింది. ఇప్పటికీ ఆర్బీఐ రూపకల్పన చేసింది అంబేద్కర్ కదా, మరి అంబేద్కర్ గారు అయితే ఎందుకోసం వేయట్లేదని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే చరిత్రను వక్రీకరించినటువంటి పరిస్థితి ఈ దేశంలో నెలకొన్నది. ఆర్బీఐ ఏర్పడి 90 సంవత్సరాలు అవుతుంది. రేపు ఏప్రిల్ 1వ తారీఖు నాడు వస్తే 90 సంవత్సరాలు. ఈ 90 సంవత్సరాల నుండి ఆర్బీఐ వేడుకలు జరిగినప్పుడు అంబేద్కర్ గురించి ఆర్బీఐ మాట్లాడట్లేదు. అదేవిధంగా నరేంద్ర మోడీ కూడా 2015లో ముంబైలో జరిగినటువంటి ఆర్బీఐ 80 సంవత్సరాల వేడుకల్లో ఏం మాట్లాడారంటే, మీరు మార్గదర్శకాలు తయారు చేసుకోండి, ప్రపంచం మొత్తం మన దిక్కు చూసేటట్టు గాంధీని కొనియాడాలి అని చెప్పడం జరిగింది. అందుకోసం మేము అంటున్నాం, అంటే ఆర్బీఐని ఏర్పాటు చేసింది అంబేద్కర్ కదా, గాంధీని ఎందుకు కొనియాడాలి అని చరిత్రను వెలికి తీసి దానికి కారణం ఎవరంటే అంబేద్కర్ కదా, అంబేద్కర్ ఫోటో ఎందుకు వేయట్లేదని మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు ఏప్రిల్ 14వ తారీఖు నాడు వస్తే అంబేద్కర్ గారికి 134 సంవత్సరాలు అయితే కాబట్టి 134 జరిగింది. బండి సంజయ్ గారికి ఇస్తే కూడా ఆర్థిక శాఖకు లేఖ రాయడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి అంటే మొన్న కూడా ఆర్థిక శాఖ కూడా ఇది న్యాయమైన డిమాండ్ అని చెప్పి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఎంపీలందరూ కూడా పాల్గొనాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.